హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజుదండి. శనివారం రోజున పిల్లలకైతే స్కూల్ అయితే లేదండి. కానీ స్కూల్ లేదు కానీ యూనిఫామ్ ఎందుకు వేస్తుంది అని మీరు అనుకోవచ్చు. చెప్తానండి ఎందుకు యూనిఫామ్ వేస్తున్నాను అనేది. వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటారో ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ అనేటివి మీకు ఫోన్లో పైనే వచ్చేస్తాయన్నమాట. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు చాలా చాలా విలువైందండి. అలా అలాగా మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొందరికి రీచ్ అవుతాయన్నమాట. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి అనుకుంటున్నాను. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం ముందుకైతే నేను వెళ్తాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే యూనిఫాము పిల్లలకి స్కూల్ అయితే లేదండి ఈరోజు. టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ఉంది అని చెప్పారు. కానీ పిల్లల్ని పిలుచుకొని అది యూనిఫామ్ వేసుకొని అయితే రమ్మన్నారు ఇక్కడ. అందుకనేసి నేను పిల్లలకి యూనిఫామ్ అయితే వేస్తున్నాను. కలర్ డ్రెస్ వద్దు, వేసుకొని రాకండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకొస్తారు కదా కలర్ డ్రెస్ అయితే. ఒక్కొక్కరు జీన్స్, లేడీస్ పిల్లలైతే స్కర్ట్స్ అలాగ వచ్చేస్తారనేసి వద్దు యూనిఫామ్లోనే రండి అని అయితే చెప్పారు. అందుకని ప్రతి ఒక్కరూ అయితే ఇలాగా ఆబ్సెంట్ అయితే అవ్వకూడదని చెప్పారు. ఇంకా నేనైతే పొద్దున్నే టిఫిన్ చేసేసి పూజ చేసేసుకొని స్నానాలు చేపిచ్చేసి పిల్లలకి ఇలాగైతే రెడీ అయితే చేసేస్తున్నాను. ఇంకా పిల్లలిద్దరినీ కూడా నేనైతే రెడీ అయితే చేసేసానండి. పెద్దోడు పెద్దోడు పనే చేసేసుకుంటాడు, వాడి పని వాడేను. ఇంకా చిన్నోడికొక్కటే నేనంతా చేసేయాలి. అలాగే పిల్లల్ని ఇద్దరిని రెడీ చేసి నేను ఇక్కడ తల అయితే దువ్వుకొనేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతాము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి వీడియోని అయితే కంటిన్యూ చేసేస్తాను. ఇక్కడ మేము స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చామండి. పిల్లలకైతే యూనిఫామ్ అంతా తీసేసాను. ఇక్కడ యూనిఫామ్ అంతా తీసేశాను. మోక్షిత్ స్కూల్కి పోయి వస్తానే కూడా నేను పూరీ తింటానమ్మా అని మళ్ళీ అన్నాడు. అందుకనేసి ఇంకా పూరీ తినేసి పడుకోబెట్టేద్దాంలే అన్నాను. ఇంకా దగ్గర దగ్గర పదకొండున్నర పన్నెండు అయితే అవుతుందండి టైము. పూరి కూడా తినబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి అమెజాన్లో నేను ఒకటి పార్సిల్ అయితే బుక్ చేశాము. ఇది ఏమిటి అంటే ఫ్రిడ్జ్ పైన ప్లగ్ బాక్స్ అయితే ఉండిందండి మాకు. అది ఎందుకో పని చేయడం లేదు. ఆ ప్లగ్ బాక్స్కి మూడు నాలుగు హోల్స్ అనేటివి ఉంటాయన్నమాట. మూడు నాలుగు ప్లగ్లైనా పెట్టుకునేలాగా వస్తుందన్నమాట. అలాంటిది ఇంకొకటి చేస్తే యూజ్ అవుతుంది అనేసి అలాంటిది ఇంకొకటి అయితే ఆర్డర్ అయితే చేశాము. వాళ్ళ నాన్న చూశాడు అది పని చేయడం లేదని, కానీ అది ఎంత చేసినా కూడా వర్క్ అవుతా లేదు. అందుకనేసి ఇలాగ ఆర్డర్ అయితే పెట్టేశాను అమెజాన్లోను. ఇలాగా మూడు నాలుగు ప్లగ్లు ఉండేటట్లుగానే పెట్టుకున్నాము. ఎందుకంటే ఏదన్నా ఇంకొకటి కనెక్ట్ చేసుకోవడానికి ఉంటుందిలే అనేసి ఇదైతే ఆర్డర్ పెట్టాను. ఇది మూడు వందలు పడిందండి. కానీ ఇలాగ ప్రతి ప్లగ్కి ఇలాగ స్విచ్ అయితే ఇచ్చారు.
రివ్యూస్ అంతా బాగుంది అనేసి ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాం. మనం తక్కువ పెట్టే కొద్దీ అది మనకు బాలికి కూడా అలాగే వస్తుందన్నమాట. అందుకనే ఇది బాగుంది, ఆఫర్లో ఉంది అనేసి ఇదైతే బుక్ చేసేసాను. పిల్లలు పడుకొని లేశారు, పడుకున్నప్పుడే ఆ వీడియో కూడా తీశాను. ఇక్కడ చూడండి, మాకు మా పెద్దోడికి ఒక కొప్పే కట్టేయచ్చు, పిల్లకి కట్టచ్చు. కటింగ్ బాగా పెరిగిపోయింది, కటింగ్ చేపించాలి ఈరోజు కానీ రేపు కానీ. వాళ్ళ నాన్నకి ఎప్పుడు ఫ్రీ దొరికితే అప్పుడు వెళ్ళాలి. ఇంకా పడుకొని లేసి వచ్చాడు కదా, అన్నం అయితే చేసి పెట్టేశాను. అన్నం చేసి బీరకాయ కూర చేశానని చెప్పాను కదా, అలాగే కొంచెం మిక్చర్ పెడుతున్నాను. ఇలాగ ఏదైనా సైడ్కి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తినేస్తారు అన్నం అంతా కూడా కడుపు నిండాను. అందుకనే ఇక్కడ ఇది స్టార్మాలో బ్రహ్మాస్త్రం మూవీ చూసుకుంటూ అయితే తింటున్నాడు. కొద్దిసేపు అన్నం తినేంత వరకు అలా పెట్టుకున్నాడు మూవీను. ఇక్కడ టాటా ప్లేలో వచ్చేసి నేను ఇక్కడ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. హెమ్మింగ్ చేసుకుంటూ దిలీప్తో మాట్లాడుకుంటూ నేను ఇక్కడ హెమ్మింగ్ అయితే చేసుకుంటున్నాను. నేను ఇలా హెమ్మింగ్ చేసుకుంటూ ఉంటే దిలీప్ అన్నం అంతా తినేసేసి ఇంకా టాటా ప్లేలో మనకి ఇంగ్లీషు తెలుగు నుండి ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఏ పదం వాడాలి అనేదైతే ఒకటి ఏమంటారు ఒక ఛానల్ అయితే ఉందన్నమాట. టాటా ప్లేలో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదేనండి. ఇది టాటా స్కైలో మనకి టాటా ప్లే టాటా ప్లేలో మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు మా టీవీ ఈటీవీ ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. ఇంగ్లీష్లో మనం ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఏ వర్డ్ వాడాలి అనేది ఇలాగ క్లాసులు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ క్లాసులు అయితే దిలీప్ ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడైతే వింటాడు. మిగతా డేస్లో వచ్చేసి స్కూల్ ఉంటుంది, స్కూల్కి వెళ్ళొస్తాను, హోంవర్క్ ట్యూషను ఇలా ఉంటుంది కదా. సండే సాటర్డే టైంలోనే తనకి ఇలాగా వింటూ ఉంటాడు. ఏమన్నా నేర్చుకోవాలి కొత్తగా అన్నప్పుడు ఇలాగ నోట్స్లో రాసుకుంటాడు, మరి నేర్చుకుంటాడు అనమాట రానివి. ఇలాగ ఇది ఛానల్ అయితే బాగుందండి. పిల్లలు ఎవరైనా ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి, పిల్లవాళ్ళనే కాదు పెద్దవాళ్ళు కూడా ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ ఏ పదం వాడాలి అనేది అయితే బాగా వస్తుంది. ఇదనే కాదు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే దీంట్లో చూపిస్తారనమాట ఈ ఛానల్లోనూ. నాకు ఇదైతే బాగా నచ్చేసింది. ఇలాగా దిలీప్ అయితే చూసుకుంటూ ఉన్నాడు. నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసాను. నేను బ్లౌజులు కూడా స్టిచ్చింగ్ చేస్తానండి. ఇక్కడ హెమ్మింగ్ అయితే చేస్తున్నాను. నేను దిలీప్తో మాట్లాడుకుంటూ ఇక్కడ ఏ వర్డ్ వస్తుంది అని తనని అడుక్కుంటూ ఇలాగైతే చూసేసాము. కొద్దిసేపు అంతా చూసేసాము. ఇలాగా మేము చూస్తూ ఉండగానే మా చిన్నోడు కూడా పడుకున్నాడు. వాడు కూడా లేసేసి వచ్చేసాడండి. ఇంకా టైం వచ్చేసి దగ్గర దగ్గర రెండున్నర మూడు అయితే అవుతుంది టైం కూడాను. ఇంకా నేను ఇంకా భోంచేయలేదు. ఇంకా దిలీప్ లేసి దిలీప్కి అన్నం పెట్టేశాను, తినేశాడు కదా. ఇలా క్లాసులు వింటా ఉంటే ఇంకా సరేలే అనేసి చిన్నోళ్ళు లేసిరాని చిన్నోడికి పెట్టుకుంటూ నేను తిందామనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. క్లాసులు అయితే ఇది చాలా బాగా అర్థమయ్యేటట్టు చెప్తారండి. మీకు టాటా ప్లే ఉంటే దాంట్లో అయితే ఈ ఛానల్ అయితే వస్తుంది, చూడండి. మరి మీకు చాలా నచ్చుతుంది అనమాట. పెద్దవాళ్ళు కూడా నేర్చుకోవచ్చు, ఎక్కడ ఏ పదం వాడాలి, ఎలాగా, ఇదొక్కటే అని కాదు ఇంకా రకరకాలుగా అయితే చెప్తారనమాట మనకి. ఇది చేసేసిన తర్వాత మా చిన్నోడైతే పడుకొని లేసేసి వచ్చాడు. ఇంకా చిన్నోడికైతే అన్నం అయితే పెట్టాలి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. మరిన్ని వీడియోస్ కోసం చలాకీ భవ chalaki Bhavani ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. Bye bye.